One and only CMR shopping mall Miyapur లో సెప్టెంబర్ 10న గొప్ప ప్రారంభం.
ప్రియుడి మోజులో పడి భర్తను కూతుర్ని చంపిన మహిళ కేసులో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. ప్రియుడి మోజులో పడి భర్తతో పాటు 22 ఏళ్ల కుమార్తెను హత్య చేసిన మహిళతో పాటు ఆమె ప్రియుణ్ణి పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నారని 2 నెలల క్రితం భర్తను, తన విషయం ఎక్కడ బయటపడుతుందోనని గత నెల 3వ తేదీన బిడ్డను హత్య చేసింది ఓ తల్లి. ఈ ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. అరెస్టు వివరాలను జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే బుధవారం వెల్లడించారు. తన వివాహేతర సంబంధానికి సంబంధించిన నిజం ఎక్కడ బయటపడుతుందోనన్న భయంతో ఈ ఘాతుకానికి ఆ తల్లి పాల్పడింది. గత నెల 28న జిల్లాలోని కాటారం పోలీస్ స్టేషన్ పరిధిలోని కమలాపూర్ క్రాస్ రోడ్డు సమీపంలో ఓ యువతి మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. కాటారం డీఎస్పీ సూర్యనారాయణతో పాటు సిఐ నాగార్జునరావు, ఎస్ఐ ఆకుల శ్రీనివాస్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతదేహం వద్ద ఆధార్ కార్డు పెట్టి దాని చుట్టూ నిమ్మకాయలు, పసుపు, కుంకుమ చల్లి క్షుద్ర పూజలు చేసినట్లుగా ఆనవాళ్లను గుర్తించారు. ఆ ఆధారాల ప్రకారం మృతి చెందిన యువతి చిట్యాల మండలం ఒడితల గ్రామానికి చెందిన కప్పల వర్షిణిగా గుర్తించారు పోలీసులు. అయితే అదే నెల 6న చిట్యాల పోలీస్ స్టేషన్లో తన కుమార్తె కనిపించటం లేదని తల్లి కప్పల కవిత ఫిర్యాదు చేసింది. ఈ మేరకు కాటారం మండలం గంగారాం క్రాస్ రోడ్డు వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా ద్విచక్ర వాహనంపై కవిత, మరో వ్యక్తి ఇద్దరూ కలిసి వస్తుండడాన్ని గమనించారు. వారిని ఆపేందుకు ప్రయత్నించారు. కానీ వారు ఆపకుండా పారిపోయేందుకు చూశారు. పోలీసులు వారిని వెంబడించి అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత తమదైన శైలిలో విచారించగా తామే హత్య చేసినట్లుగా అంగీకరించారు కవిత, అతని ప్రియుడు. తండ్రి కప్పల కుమారస్వామి మొదటి భార్య మృతి చెందగా 20 ఏళ్ల కిందట తాడిచర్ల మండలం కొయ్యూరు గ్రామానికి చెందిన కవితను రెండో పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికీ ఇద్దరు కుమార్తెలున్నారు. చిన్న కుమార్తెకు వివాహమైంది. దీంతో చిట్యాల మండలం ఒడితెల గ్రామంలోనే పెద్ద కుమార్తె తల్లి కవిత, తండ్రి కుమారస్వామి నివాసం ఉంటున్నారు. 5 ఏళ్ల క్రితం కుమారస్వామికి పక్షవాతం సోకటంతో ఇంటికే పరిమితమయ్యాడు. ఈ క్రమంలోనే అదే గ్రామానికి చెందిన జంజర్ల రాజ్ కుమార్ అనే యువకుడు కవితకు పరిచయమయ్యాడు. ఆ పరిచయం కాస్త ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం వరకు దారితీసింది. ఈ విషయాన్ని గమనించిన భర్త భార్యను పలుమార్లు మందలించిన ఆమె బుద్ధి మాత్రం మార్చుకోలేదు. ఇక భర్తను చంపితే తమకు అడ్డు ఉండదని భావించింది భార్య. భార్య కవిత, ప్రియుడు కలిసి గత జూన్ 25న ఇంట్లో కుమార్తె లేని సమయంలో భర్త గొంతు నులిమి హత్య చేశారు. ఆపై అనారోగ్యంతో భర్త చనిపోయినట్లు బంధువులందరినీ నమ్మించారు. పెద్ద కుమార్తెకు అనుమానం వచ్చి తల్లిని నిలదీసింది.
దీంతో ఆమెను కూడా అడ్డు తొలగించుకోవాలని ప్రియుడు రాజ్ కుమార్, తల్లి కవిత కలిసి ప్లాన్ చేశారు. అదను చూసి ఆగస్టు 2న అర్ధరాత్రి ఇంట్లో గొంతు నులిమి చంపేశారు. ఆ మృతదేహాన్ని సంచిలో ఒడితల శివార్లోని ప్రభుత్వ ఆసుపత్రి వెనుక భాగంలో దుబ్బగట్టు గుట్ట పొదల్లో పడేశారు. అయితే మృతదేహాన్ని ఎవరైనా చూస్తే తమపై అనుమానం వస్తుందన్న కారణంతో గత నెల 25న శవాన్ని రాజ్ కుమార్ మరో సంచిలో తీసుకుని ద్విచక్ర వాహనంపై కాటారం సమీపంలోని కమలాపూర్ క్రాస్ రోడ్డు సమీపంలో పడేశాడు. ఆపై ఎవరికీ అనుమానం రాకుండా శవం పక్కన క్షుద్ర పూజలు చేసినట్లుగా ఒక ప్లాన్ చేశారు వాళ్ళు. ఈ మొత్తం విషయాన్ని జిల్లా ఎస్పీ మీడియాకి వెల్లడించారు. సో మొత్తంగా ఈ ఘటనకి సంబంధించి వివాహేతర సంబంధం ఎక్కడ బయటపడుతుందోనని అటు భర్తను చంపేసింది అలాగే తల్లయ్యుండి కూడా ఒక కన్న కూతుర్ని కడుపున పెట్టుకుంది కన్న తల్లి. ఈ విషయం చూసి అందరూ కూడా షాక్కి గురవుతున్నారు. ఎందుకంటే ఏదైనా కష్టం వస్తే నా పిల్లల దాకా రానివ్వద్దు అని చెప్పేసి ఏ తల్లైనా కోరుకుంటుంది. కానీ ఒక వివాహేతర సంబంధం, ఒక ప్రియుడి కోసం కన్న కూతుర్నే పొట్టన పెట్టుకున్న తల్లిని చూసి, ఈ ఘటనని చూసి కూడా అందరూ ఆశ్చర్యపోతున్నారు.
లాస్ట్ 2 మంత్స్ లో రెండు మర్డర్ చేయడం జరిగింది ఒక ఫ్యామిలీలో మాత్రమే. సో ఆ ప్రకారంగా మనకి ఆ డెడ్ బాడీ ఒక అమ్మాయి వర్షిణి, she's from Odithala village, Chityal mandal నుంచి ఉంది. ఆ క్రిమినల్ డెడ్ బాడీ అది ఐడెంటిఫై అయింది. ఆ ప్రకారంగా కాటారం పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ మర్డర్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో దాంట్లో స్పెషల్ గా టీమ్ ఫామ్ చేసి మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఒక షాకింగ్ ఫ్యాక్ట్స్ మనకు రివీల్ అయింది. సో దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా ఈ డిసీజ్డ్ అమ్మాయికి ఫాదర్ పేరు కపల కుమార్ స్వామి. అతనికి రెండు మ్యారేజెస్ అయింది. దాంట్లో సెకండ్ మ్యారేజ్ నుంచి కవిత is wife. అమ్మాయి నుంచి రెండు డాటర్స్ అయింది. దాంట్లో ఒక అమ్మాయి పేరు వర్షిని, who is a deceased person, and second Hansika. So last 5 years నుంచి ఈ డిసీజ్డ్ అమ్మాయికి ఫాదర్ కి పారాలిసిస్ ఉంది. సో అతను బెడ్ రిడన్ లో ఉన్నాడు. సో అప్పుడు మధ్యలో ఈ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇది భార్య కవిత అండ్ ఇంకా ఒక person Raj Kumar, who is a 24-year old, అతను మధ్యలో వివాహ ఇతర ఇది సంబంధం స్టార్ట్ అయింది. సో ఆ ప్రకారంగా ఇద్దరి మధ్యలో ఇది స్టార్ట్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దాంట్లో అపోజిషన్ చేయడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఇద్దరు డిసైడ్ చేశారు దట్ ఈ ఫాదర్ కి ఎవరైనా ఈ ఉన్నారు, అతనికి మర్డర్ చేయాలి. సో ఆ కోసం 25/6 రోజు, 25 జూన్ రోజు ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్ కి ఇద్దరు కలిసి ఇది కవిత ఏదైనా పారాలిసిస్ హస్బెండ్ ఉన్నారు, అతనికి లెగ్స్ పట్టుకోవడం జరిగింది. తర్వాత రాజ్ కుమార్ అతనికి మౌత్ నుంచి స్ట్రాంగులేషన్ చేసి మర్డర్ చేయడం జరిగింది. అప్పుడు మాత్రమే ఇది ఇద్దరు అందరికీ చెప్పారు that because of paralysis ఏదైనా హార్ట్ అటాక్ వచ్చి నేచురల్ డెత్ అయింది, ఆ ప్రకారంగా చెప్పడం జరిగింది. సో అప్పుడు పోలీస్ లో ఇది కేసు రిజిస్టర్ కాలేదు, పోలీస్ దగ్గర మ్యాటర్ రాలేదు. అప్పుడు ఇది నేచురల్ డెత్ కింద ఇది క్రిమినేషన్ కూడా అయింది. అయిన తర్వాత ఈ ఎవరైనా డిసీజ్ అమ్మాయి డాటర్స్ ఉంది, ఆ హర్షిని, ఆ వర్షిని అది అపోజ్ చేయడం స్టార్ట్ చేయండి. అప్పుడు మళ్ళీ ఇద్దరు డిసైడ్ చేశారు, ఈ వర్షిని ఉంటే మనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది. సో ఆ కోసం ఇద్దరు డిసైడ్ చేసి అమ్మాయికి కూడా స్ట్రాంగులేషన్ చేసి ఈ చిట్యాలో ఒడితల విలేజ్ లో అక్కడ ఇది మర్డర్ చేయడం జరిగింది. మర్డర్ చేసిన తర్వాత ఇద్దరు ఒక బ్యాగ్ లో, సాక్ లో ఇది బాడీ పెట్టుకొని ఇది బుషెస్ లో ఇంటూ బిహైండ్ అది బుషెస్ లో ఇది పెట్టడం జరిగింది. ఆ తర్వాత 2 డేస్ తర్వాత మళ్ళీ ఇది అవుట్స్కర్ట్ ఆఫ్ విలేజెస్ లో మళ్ళీ ఇది డెడ్ బాడీ అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు ఇది కొంచెం స్మెల్ రావడానికి స్టార్ట్ అయిన తర్వాత ఇద్దరు డిసైడ్ చేశారు ఇది బాడీ షిఫ్ట్ చేయాలి. సో అప్పుడు ఇది రాజ్ కుమార్ ఒక ప్రాపర్ గా ప్లానింగ్ చేసి యూట్యూబ్ పైన కొన్ని మూవీస్ కూడా చూశారు. సో బ్లాక్ మ్యాజిక్ ఎట్లా చేస్తారు, ఎట్లా ఏమేమి చేయాలి, ఆ కోసం ఇది మొత్తం ప్లానింగ్ చేసి అతను ఈ డెడ్ బాడీ అక్కడ నుంచి ఈ టీవీఎస్ ఎక్సెల్ బైక్ పైన తీసుకొని అక్కడ నుంచి కమలాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఈ వర్షిని డెడ్ బాడీ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇది కుంకుమ తర్వాత ఇంకా ఇది పెట్టి ఒక బ్లాక్ మ్యాజిక్ గా ఇది చేయడం జరిగింది. ఆ ప్రకారంగా ఒక ప్లానింగ్ గా అతను చేశారు. కానీ మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి ఈ ప్రాపర్ గా ఇన్వెస్టిగేట్ చేసి we identified this two accused person. So దాంట్లో మనము కాటారం పోలీస్ స్టేషన్ లో ఇది వర్షిని మర్డర్ కేసులో మర్డర్ కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. At the same time Chityal PS లో కూడా ఇది ఫాదర్ గురించి ఇంకా సెకండ్ మర్డర్ కేసు చేయడం జరిగింది. సో these two people notorious గా ఒక సెన్సేషనల్ గా లాస్ట్ 2 మంత్స్ లో రెండు మర్డర్ చేయడం జరిగింది ఒక ఫ్యామిలీలో మాత్రమే. సో ఆ ప్రకారంగా మన పోలీస్ నుంచి కూడా గట్టిగా ఒక ఇన్వెస్టిగేషన్ మనం చేస్తున్నాము. మొత్తం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి we are ensuring that ఇద్దరికి మాక్సిమం గా పనిష్మెంట్ ఇది రావాలి అండ్ కన్విక్షన్ రావాలి. ఆ కోసం ఇది ప్రయత్నం చేస్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.